ప్రేమలేఖ:2.
అయ్యో.
ఆ రోజు అర్జున్ ఆ లేఖ చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇప్పుడే నిన్ను తీసుకెళ్ళిపోతా అన్నాడు నవ్వుతూ. కానీ పల్లవి మాత్రం ఆగిపోయింది. ఇంకా ఒక డ్రీమ్ ఉంది. అమ్మ నాన్నకి చెప్పాలి, వాళ్ళ ఆశీర్వాదం కావాలి. అర్జున్ ఆ మాటకు మరింత గౌరవం చూపించి ఆమెతో కలిసి ఆమె తల్లిదండ్రుల్ని కలుసుకోవడానికి సిద్ధమయ్యాడు.
అడవిల బొమ్మకి ఇట్లా ఉండదు, అది వేరే బొమ్మ. అవి కూడా ఇట్లా
అయితే ఈ చిన్న ట్విస్ట్, పల్లవి తండ్రికి ప్రేమ వివాహాలంటే ఆసక్తి ఉండదు.
అడవిలో
పెళ్లి అనేది కుటుంబాల మిళితం, ఇద్దరి మధ్య ప్రేమ కంటే ఎక్కువ అనే అభిప్రాయంతో అర్జున్ని
ఇట్లా భయపడేది
ఓ పరీక్షలో పడేశాడు. పరీక్ష ఏమిటంటే, తన ఫామ్ హౌస్లో నెల రోజులు పనిచేసి జీవితం విలువ ఏంటో తెలుసుకోవాలి.
ఉండాలి. చిన్న చిన్న బొమ్మలు మెట్లు బయటికి పోయి
అర్జున్ అంగీకరించాడు. అర్జున్ ఆ నెల రోజుల్లో వ్యవసాయం నేర్చుకున్నాడు. పల్లవి తాతయ్యతో మంచి రిలేషన్ డెవలప్ అయ్యింది. చివరికి పల్లవి తండ్రి అర్జున్ పట్టుదల చూసి మెచ్చిపోయాడు. పల్లవి తల్లి మాత్రం ఎప్పటినుండో అర్జున్ని ఇష్టపడుతుంది. ఎందుకంటే ఆమె తన కూతురి ముఖంలో మళ్ళీ ఆ చిరునవ్వు చూసింది. ముగింపు.
అంటే ప్యూర్
ఒక సంవత్సరం తర్వాత అదే ప్రేమలేఖ ఇప్పుడు ఒక మ్యారేజ్ కార్డులో మారింది. పల్లవి అర్జున్ పెళ్లి గ్రాండ్గా జరిగింది. ఆ లేఖను ఇద్దరు ప్రింట్ చేసుకొని ఒక చిన్న ఫ్రేమ్గా ఇంట్లో వేలాడేశారు, ప్రేమ ప్రారంభం అని పేరు పెట్టి.